Hi, welcome to Winning Vinod YouTube channel. Please subscribe my channel. Today topic ఏంటంటే, వాహన మిత్ర స్కీమ్ కింద అమౌంట్ 15,000 రూపాయలు ఈ నెల 4వ తేదీన గవర్నమెంట్ జమ చేయనుంది. అయితే దీనికి ఎలా స్టేటస్ చెక్ చేసుకోవాలి, మన అకౌంట్లో పడుతున్నాయా లేదా, మనం ఎలిజిబుల్లా లేదా అనేది మనం ఎలా చెక్ చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. ముందుగా NBM అనే సైట్ ఓపెన్ చేసుకోవాలండి. కాకపోతే నేను ఆల్రెడీ సైట్ ఓపెన్ చేసి పెట్టినాను, నేను దాన్ని డైరెక్ట్గా చూపిస్తాను. ఇక్కడ స్కీమ్ కింద స్కీమ్ ఆటో డ్రైవర్ సేవలో అనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఇయర్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఎవరైతే ఆటో డ్రైవర్కి అర్హత ఉందో వాళ్ళది ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీ మీద గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మీకు ఎలిజిబుల్లా లేదా అనేది క్లియర్గా చూపిస్తుందండి అప్లికేషన్ స్టేటస్ దగ్గర అంతా. ఇక్కడ మీకు ఏమైనా రిమార్క్ ఉందంటే, మీరు ఎలిజిబుల్ కాదనుకుంటే ఇక్కడ రిమార్క్స్ దగ్గర చూపిస్తుంది. తర్వాత మీకు పేమెంట్ పడిందా లేదా అనేది కూడా ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ స్టేటస్ చెక్ దగ్గర మనకు కనిపిస్తుంది అమౌంట్ వేసిన తర్వాత. Okay, thank you. మీకు ఈ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. డిస్క్రిప్షన్లో లింకు ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేసి మీరు కూడా ఇలా చెక్ చేసుకోవచ్చు. Thank you. Please subscribe my channel.